టీడీపీ మహానాడుకు రంగం సిద్ధమవుతుంది. 3 రోజుల పాటు కడప జిల్లాలో అట్టహాసంగా ఈ వేడుకలు నిర్వహించేందుకు వేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఇప్పటికే పార్టీ ముఖ్య నేతలకు బాధ్యతలు అప్పగించారు. భారీ విజయంతో అధికారంలోకి వచ్చిన తర్వాత జరుగుతున్న తొలి మహానాడు కావడంతో ఘనంగా నిర్వహించాలని డిసైడ్ అయ్యారు. ఈసారి చేసే రాజకీయ తీర్మానం కీలకంగా మారుతుంది. కాగా ఈసారి మహానాడుకు జూనియర్ ఎన్టీఆర్ను పిలవాలని నిర్ణయం తీసుకున్న పార్టీ వర్గాల్లో ఆసక్తి పెంచుతుంది. కడప జిల్లాలో మే 27వ తేదీ నుంచి 29వ తేదీ వరకు తెలుగుదేశం పార్టీ మహానాడు నిర్వహించనుంది. ఈ క్రమంలో ఏపీలోని ఆయా నియోజకవర్గంలో కూడా మహానాడు నిర్వహించాలని టీడీపీ హైకమాండ్ ఆదేశాలు జారీ చేసింది. ఇక మహానాడు కోసం భారీగా ఏర్పాట్లు చేస్తున్నారు. కాగా పార్టీ భారీ మెజారిటీతో గెలిచిన తర్వాత జరుగుతున్న ఈ మహానాడులో నందమూరి హీరోలను భాగస్వాములుగా చేయాలని టీడీపీ అధినాయకత్వం భావిస్తున్నట్లు తెలుస్తుంది. అందులో భాగంగా చాలా కాలంగా పార్టీ వ్యవహారాలకు, కుటుంబ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్న జూనియర్ ఎన్టీఆర్ను మహానాడుకు ఆహ్వానించాలని నిర్ణయించినట్లు సమాచారం. ఇందుకు సంబంధించి నందమూరి బాలయ్య చొరవ తీసుకున్నట్లు పార్టీలో చర్చ జరుగుతుంది. 2009 ఎన్నికల్లో టీడీపీ గెలుపు కోసం jr ntr ప్రచారం చేశారు. ప్రచారం మధ్యలో ప్రమాదం కారణంగా నిలుపుదల చేశారు. ఆ తర్వాత పార్టీ కార్యక్రమంలో మహానాడులో పాల్గొన్నారు. ఇక 2014లో ఏపీలో టీడీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత చంద్రబాబు ప్రమాణ స్వీకారానికి హాజరయ్యారు. ఆ తర్వాత క్రమేణా పార్టీ, కుటుంబ కార్యక్రమాలకు దూరంగా ఉంటున్నారు. పూర్తిగా సినిమాలకే పరిమితం అయ్యారు. పార్టీకి ఎప్పుడు అవసరమైతే అప్పుడు తాను సిద్ధంగా ఉంటున్నట్టు ఇంటర్వ్యూలో తారక్ చెప్పిన మాటలు వైరల్ అవుతున్నాయి. వైసీపీలోని కొందరు ముఖ్య నేతలు సైతం తారక్తో సన్నిహితంగా ఉండడంతో వైసీపీ హయాంలో చోటు చేసుకున్న పరిణామాలపైన టీడీపీ అంచనాలకు తగినట్లుగా తారక్ స్పందించకపోవడంతో పైన ఆ పార్టీ నేతలు చేసిన వ్యాఖ్యలు jr ntr అభిమానులకు ఆగ్రహం తెప్పించాయి.